ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. సప్తమోక్ష నగరాలలో తలమానికమైనటువంటి కాశీ క్షేత్రమది. శివుడు స్వయంభువై జ్యోతిర్లింగంగా, అమ్మవారు పార్వతీదేవి అన్నపూర్ణగా, విశాలాక్షిగా ఆవిర్భవించినటువంటి ఒక కైవల్య భూమి కాశీక్షేత్రం. భారతదేశంలో ఉత్తర ప్రాంతాన వరుణ, అసి అనే రెండు నదుల నడుమన పవిత్ర గంగా సంగమ స్థలమున వారణాసిగా కూడా ఇది ప్రసిద్ధికెక్కింది ఈ కాశీక్షేత్రం. కాశీ నగరాన్ని పరిపాలన చేయడం కోసమని దివోదాసును రాజును చేస్తారు దేవగణాలన్నీ కూడా నిశ్చయించుకుని. అయితే దానికి సమ్మతించి దివోదాసు పరమేశ్వరుడు అక్కడే ఉంటే ప్రజలందరూ కూడా శివుణ్ణి అనుసరిస్తారు కానీ రాజుగా నా మాటని ఎవరు అనుసరిస్తారు, కాబట్టి శివుడు తన పరివారంతో సహా ఈ క్షేత్రాన్ని వదిలేయాలి అంటాడు. ఆయన విధించినటువంటి షరతుకు అంగీకరించి శివుడు తన పరివారంతో సహా ప్రమదగణాలతో సహా మందరగిరికి వెళ్ళిపోతాడు. తర్వాత ఒకసారి తాను సృష్టించినటువంటి కాశీపురానికి వెళ్ళాలని ఆయనకి కోరిక కలిగి ముందుగా గణపతిని, తర్వాత ఇతరులందరినీ కూడా పంపిస్తాడు. వెళ్ళిన వాళ్ళు ఎవ్వరు వెనక్కి రారు. అప్పుడు ఇంకా శివుడే స్వయంగా తన భార్యతో సతితో కలిసి కాశీక్షేత్రానికి వస్తాడు. దివోదాసుని కరుణించి ఆయనకు ముక్తిని వసుకుతాడు. అక్కడే తన పరివారంతో స్థిరపడిపోతాడు. ఆ మహాదేవుడు జ్యోతిర్లింగ రూపాన సర్వజీవులకు ముక్తిని నొసగడానికి అక్కడ స్వయంభువై వెలిసాడు అని స్థల పురాణం చెప్తూ వచ్చింది. అమ్మవారు విశాలాక్షిగా, అదేవిధంగా అన్నార్తుల ఆకలి తీర్చడం కోసం అన్నపూర్ణగా కూడా ఆ తల్లి ఇక్కడ కొలువై ఉంది. ఎంతమందో యోగులు సాధులు అందరూ కూడా ఈ కాశీక్షేత్రాన్ని దర్శించి ఉన్నారు. ఇప్పటికీ కూడా భక్త సందోహం మనకి కనిపిస్తూ ఉంటుంది. అక్కడ డుండి గణపతిని దర్శించి కాలభైరవుని యొక్క అపార కరుణను పొంది పవిత్ర గంగలో స్నానం చేసి విశ్వేశ్వరుని స్పర్శ దర్శనం కూడా ఎంతోమంది భక్తులు చేసుకుంటూ ఉంటారు. ప్రళయం నందైనా కూడా నశించినటువంటి నగరము ఇది, భూ కైలాసము ఈ క్షేత్రం అని చెప్పి ఈ వారణాసిలో మరణిస్తే ఇంకా మళ్ళీ జన్మంటూ ఉండదని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకము. ఈ కాశీక్షేత్రాన్ని మనం గానం చేసుకుందాము. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు, వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను. కాశీక్షేత్రము జ్ఞానప్రదాత మోక్షప్రదాత లయకారుడు పరమేశుడు స్వయముగా తన నివాసమును కైలాసమునే సతితో కూడి ఇలకు దించి కొలువైన క్షేత్రము. సప్తమోక్ష నగరాలలో తలమానికమగు కాశీ క్షేత్రమది కైవల్య భూమి అది స్వయంభువై శివుడు జ్యోతిర్లింగముగా సతి పార్వతి అన్నపూర్ణగా విశాలాక్షిగా ప్రళయానంతర సృష్టి కార్యముకై చతుర్ముఖ బ్రహ్మ తపమునరించగా సమస్తము జలమయమై ఉండగా తన త్రిశూలాగ్రమున శివుడు నిర్మించిన తపోభూమి కాశీ. బ్రహ్మ సృష్టించెను 14 భువనాలు అందు భూమండలమున కాశీ క్షేత్రము శివుని సంకల్పమున సృష్టించబడెగాన ప్రకృతి వినాశ శక్తులకతీతము ఈ పురము. భరతావనిలో ఉత్తర ప్రాంతమున వరుణ అసీ నదుల నడుమన పవిత్ర గంగా సంగమ స్థలమున వారణాసిగా ప్రసిద్ధికెక్కినది పుణ్యక్షేత్రము. కాశీనగర పాలన కొరకై దివోదాసును రాజును చేయగా దేవగణములు నిశ్చయించగా సమ్మతించి ఒక షరతు విధించే రాజు దివోదాసు. పరమేశ్వరుడు అచ్చటనే ఉండిన పుర ప్రజలందరూ శివుని అనుసరించెదరు. నా పరిపాలన కొనసాగవలెనన్నా శివుడి క్షేత్రము విడువవలె పరివారముతో.
దివోదాసు విధించిన షరతుకు మహాదేవుడు అంగీకరించే మందరగిరికి పయనమైపోయే. సతిసుతులు ప్రమదగణాలను వెంట నిడుకుని తాను సృష్టించిన కాశీపురముకు మరల వెళ్ళగా మనసాయ శివునికి తొలుత గణపతి తదుపరి ఇతరులు అడుగిడి కాశీన మరలి రాని కారణమున శివుడే స్వయముగా సతితో కూడి కాశీక్షేత్రముకు తా తిరిగి వచ్చే. భక్తుడు దివోదాసును కరుణించి ముక్తి నొసగి అతనికి పరివారముతో అట స్థిరపడిపోయే. బ్రహ్మ విష్ణు ఇతర దేవతలు అష్టదిక్పాలకులు ఋషులు వేడగా మహదేవుడు జ్యోతిర్లింగ రూపమున సర్వజీవులకు ముక్తి నొసగగా స్వయంభూవై అట వెలసే. స్వయముగ పార్వతి విశాలాక్షిగా అవతరించెనిట భక్తుల కొరకై అన్నార్తుల ఆకలి తీర్చగా అన్నపూర్ణైనది జగదంబ ఈ పవిత్ర క్షేత్రమున. కృతయుగమున హరిశ్చంద్రుడు ద్వాపరమందున పాండవులు దర్శించిన కాశీక్షేత్రము పరమ పవిత్రమని ఎంచి జైనులు బౌద్ధులనేకులు ఈ పురిని దర్శించెదరు. ఆదిశంకరులు చైతన్య మహాప్రభువు తులసీదాసు సంత్ కబీరు మహామహులు గొప్ప తప సంపన్నులు నడయాడి తరించిన కాశీయే ఇల కైలాసము. డుండి గణపతిని దర్శించి ప్రణమిల్లి కాలభైరవుని అపార కరుణను పొంది పవిత్ర గంగలో స్నానమునరించి విశ్వేశ్వరుని స్పర్శ దర్శన మాత్రమున తరించెదందరూ.
బిందు మాధవుని వారాహిని సేవించి మణికర్ణికా ఘాటును దర్శించి దశాశ్వమేధ ఘాటున నిలచి సాయం సమయమున గంగాహారతి తిలకించెదరందరూ. ప్రళయమందైనా నశించని నగరము భూకైలాసము ఈ క్షేత్రము. వారణాసిలో మరణము ఒక వరము, ఉండబోదని మరు జన్మ అన్నది భక్తుల విశ్వాసము. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.